నమస్కారం మిత్రులారా, మన KSBTeachings ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయే టాపిక్ చాలా మ్యాసివ్, అలాగే మోస్ట్ స్కోరింగ్ టాపిక్ కూడా, అదే library classification. మీరు UGC NET రాసిన, ఏపీ సెట్ కానీ, టీఎస్ సెట్ కానీ, కేవీఎస్, ఎన్విఎస్, అలాగే degree college, polytechnic college, junior college library ఇలా ఏ ఎగ్జామ్ రాసినా మీకు 10 నుండి 15 ప్రశ్నలు కేవలం classification నుంచే వస్తాయి. ఇది కేవలం ఒక టాపిక్ మాత్రమే కాదు, మొత్తం library science కి ఈ క్లాసిఫికేషనే ఒక వెన్నెముక. ఈ ఒక్క క్లాస్లో మనం బేసిక్స్ నుండి అడ్వాన్స్ థియరీ వరకు, ddc నుండి రంగనాథన్ యొక్క కెనాన్స్ వరకు బేసిక్స్ అన్నీ తెలుసుకుందాం. సింపుల్ తెలుగులో రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్తో ఎగ్జామ్లో ప్రశ్నలు ఎలా అడుగుతారో వివరిస్తూ నేర్చుకుందాం. ఈ క్లాస్ చాలా డీటెయిల్డ్గా ఉండబోతుంది కాబట్టి వీడియో పూర్తిగా చూడండి. ముందుగా అసలు library classification అంటే ఏంటి అది తెలుసుకుందాం. ముందుగా మనం ఒక బుక్ని చూస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ హిస్టరీ ఆఫ్ ఇండియా, భారతదేశ చరిత్ర అనే టైటిల్ ఉంది ఆ బుక్కి. కానీ మనం లైబ్రరీ ర్యాక్ మీద పెట్టేటప్పుడు దానికి 954 అని ఒక నెంబర్ ఇస్తాం. అంటే ఏంటి? ఒక సబ్జెక్టు పేరుని ఒక కృత్రిమ భాషలోకి లేదా ఒక కోడ్ లాంగ్వేజ్లోకి మార్చడమే classification. ఆ కృత్రిమ భాషే మన నొటేషన్. డబ్ల్యూసి బెర్విక్ సేయర్స్ చెప్పిన డెఫినేషన్ ప్రకారం చూసుకుంటే ఆయన ఏమన్నాడంటే, classification is the foundation of librarianship. Library వృత్తికి classification పునాది లాంటిది. ఒక ఇల్లు కట్టాలంటే పునాది ఎంత ముఖ్యమో, ఒక లైబ్రరీ సక్రమంగా నడవాలంటే classification కూడా అంతే ముఖ్యం. అలాగే classification అనే పదం క్లాసిస్ అనే లాటిన్ పదం నుండి వచ్చింది. ఏన్షియంట్ రోమ్లో ప్రజల ఆస్తిని బట్టి వారిని వర్గాలుగా అంటే క్లాసెస్గా విడగొట్టేవారు. అక్కడ నుండి ఈ పదం వచ్చిందన్నమాట. ఎగ్జామ్లో లాంగ్వేజ్ ఆఫ్ ఒరిజిన్ అడిగితే లాటిన్ అని మనం సింపుల్గా చెప్పవచ్చు. ఎక్కువ మంది గ్రీక్ అని కూడా పొరపాటు పడే అవకాశం కూడా ఉంది. అలాగే ప్రీవియస్ వచ్చినటువంటి ఒక క్వశ్చన్ చూస్తే, the translation of the name of the subject అని ఎవరన్నారు అంటే దానికి సరైన ఆన్సరు సేయర్స్. అలాగే రంగనాథన్ గారు క్లాసిఫికేషన్ని ఇంకా డీప్గా artificial language of ordinal numbers అన్నాడు. ఈ రెండు డెఫినేషన్ల మధ్య కూడా మనం డిఫరెన్స్ గుర్తుపట్టాలి. ఇక నెక్స్ట్ మనం చూస్తే అసలు classification ఎందుకు చేయాలి? టైం పాస్ కా అంటే కాదు. దీని main purpose helpful sequence. For example, మనం ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళామనుకోండి, అక్కడ సూపర్ మార్కెట్లో సబ్బులన్నీ ఒక దగ్గర, పేస్ట్లన్నీ ఒక దగ్గర, మనకు రెగ్యులర్గా కావాల్సిన గ్రోసరీస్ అన్నీ ఒక దగ్గర, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ర్యాక్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో అమరుస్తారు. ఎందుకు అమరుస్తారంటే మనకు కావాల్సిన వస్తువు ఈజీగా దొరకాలి కాబట్టి. అలాగే లైబ్రరీలో కూడా ఒక సబ్జెక్టు సంబంధించిన పుస్తకాలన్నీ ఒకే దగ్గర ఉండాలి. హిస్టరీ బుక్స్ అన్నీ ఒక ర్యాక్లో, సైన్స్ బుక్స్ అన్నీ ఇంకో ర్యాక్లో ఉండాలి.
ఇక్కడ రంగనాథన్ గారు చెప్పిన అపూపా ప్యాటర్న్ చాలా ఫేమస్. అలాగే ఈ అపూపా ప్యాటర్న్ మీద కూడా ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు సోలార్ ఎనర్జీకి సంబంధించిన ఒక బుక్ కోసం వెళ్ళారనుకోండి, ఇది మీ అంబ్రల్ సబ్జెక్ట్, అంటే 100% మీకు కావాల్సిన సబ్జెక్ట్ అనమాట, మీ కోర్ ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్. దాని పక్కనే రెన్యూవబుల్ ఎనర్జీ సంబంధించిన బుక్స్ ఉంటాయి. ఇవి పెనుంబ్రల్, అంటే పూర్తిగా సేమ్ కాదు, అంటే సోలార్ ఎనర్జీకి సంబంధించినవే కానీ పూర్తిగా కాదు, దానికి రిలేటెడ్ అనమాట. సోలార్ అనేది రెన్యూవబుల్లో భాగమే కదా, అందుకని ఆ రిలేటెడ్ సబ్జెక్టు పక్కన ఉంటుంది. ఇక దూరంగా ఫిక్షన్ లేదా కుకింగ్ బుక్స్ ఉంటాయి. ఇవి ఏలియన్ సబ్జెక్ట్స్, అంటే మనకు కావాల్సిన సబ్జెక్ట్కి సంబంధం లేని బుక్స్, వీటిని ఏలియన్ సబ్జెక్ట్స్ అంటారు. సో ఈ అమరిక వల్ల రీడర్కి బ్రౌజింగ్ చేయడం చాలా ఈజీ అవుతుంది. బ్రౌజింగ్ అంటే మనం ఆ పుస్తకాలు వెతుక్కోవడం చాలా ఈజీ అవుతుంది. అతను ఒక బుక్ కోసం వచ్చి తనకు కావాల్సిన మిగిలిన రిలేటెడ్ బుక్స్ని కూడా తీసుకోగలుగుతాడు. దీన్ని హెల్ప్ఫుల్ సీక్వెన్స్ అంటారు. ఇక నెక్స్ట్, లైబ్రరీలో ప్రతి బుక్కి ఒక యూనిక్ ఐడెంటిటీ ఉంటుంది. దాన్నే కాల్ నెంబర్ అంటారు. దీన్ని ఫార్ములా ఎగ్జామ్లో కూడా అడుగుతుంటారు. కాల్ నెంబర్ అంటే class number plus book number plus collection number. దీన్ని మనం సింపుల్గా అర్థం చేసుకోవడం కోసం ఒక ఎగ్జాంపుల్తో చూస్తే మనకు చాలా ఈజీగా గుర్తుంటుంది. క్లాస్ నెంబర్ని మనం ఒక ఊరి పేరు లాంటిది అనుకోవచ్చు. ఇది యూనివర్సల్. హైదరాబాద్ అందరికీ హైదరాబాదే. అలాగే మ్యాథ్స్ బుక్ ఏ లైబ్రరీలో ఉన్నా దానికి 510 నెంబరే ఉంటుంది ddc ప్రకారం. ఇది సబ్జెక్ట్ని చెప్తుంది, ఇది అందరికీ కామన్ అనమాట. ఇక రెండోది బుక్ నెంబర్. ఇది మన ఇంటి నెంబర్ లాంటిది. అందరికీ ఒకే నెంబర్ ఉండదు కదా, ఒకే ఊర్లో చాలా ఇల్లు ఉంటాయి. అలాగే ఒకే సబ్జెక్ట్లో చాలా బుక్స్ ఉంటాయి. వాటిని వేరు చేయడానికి మనం ఆథర్ పేరు లేదా పబ్లిష్ అయిన ఇయర్ని బట్టి బుక్ నెంబర్ ఇస్తాం. అది ఆ ఒక్క బుక్ మాత్రమే సొంతం అవుతుంది. ఇక కలెక్షన్ నెంబర్ అంటే ఇది అపార్ట్మెంట్లో ఫ్లోర్ లాంటిది. బుక్ ఎక్కడ ఉంది, రిఫరెన్స్ సెక్షన్లోనా, టెక్స్ట్ బుక్ సెక్షన్లోనా, సిడి ర్యాక్లోనా అని చెప్పడం ఈ కలెక్షన్ నెంబర్. ఎగ్జామ్లో కాల్ నెంబర్లో ఏది యూనివర్సల్గా ఉంటుందని అడిగితే అది క్లాస్ నెంబర్. ఏది లైబ్రరీని బట్టి మారుతుంది లేదా ఏది బుక్ని ఇండివిజువలైజ్ చేస్తుంది అని అడిగితే అది బుక్ నెంబర్. ఈ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్లో అడిగినట్టు unique to a specific library or book అంటే బుక్ నెంబర్ అని మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఇక మనం సబ్జెక్ట్స్కి నెంబర్ ఇస్తామన్నాం కదా, ఆ నెంబర్స్ని మనం ఈ క్లాసిఫికేషన్లో నొటేషన్ అంటారు. ఇవి ప్రధానంగా రెండు రకాలు. ఒకటి ప్యూర్ నొటేషన్, అంటే ఇక్కడ కేవలం ఒకే రకమైన సింబల్స్ వాడడం. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే దీనికి ddc. మెల్విల్ డ్యూయి గారు కేవలం 0 నుండి 9 వరకు అంకెలు అరబిక్ న్యూమరల్స్ మాత్రమే వాడారనమాట నొటేషన్ కోసం. ఇందులో ఏబీసీలు కానీ ఇతర సింబల్స్ కానీ ఉండవు. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, ఎవరికైనా ఈజీగా అర్థమవుతుంది. ఇక రెండోది మిక్స్డ్ నొటేషన్, అంటే దీంట్లో మిశ్రమ సంకేతాలు ఉంటాయి. అంటే సింపుల్గా చెప్పాలంటే కిచిడీ లాంటిది.
అంకెలు, అక్షరాలు, సింబల్స్ ఇవన్నీ వాడతారనమాట. బెస్ట్ ఎగ్జాంపుల్ దీనికి ఏంటంటే cc, colon classification. అలాగే UDC కూడా, యూనివర్సల్ డెసిమల్ క్లాసిఫికేషన్. ranganathan గారు ఏమన్నారంటే మిక్స్డ్ నొటేషన్ ఉంటేనే ఎక్కువ సబ్జెక్ట్ని క్లాసిఫై చేయడానికి సాధ్యపడుతుంది అని. దీనికి హాస్పిటాలిటీ ఎక్కువగా ఉంటుంది, అంటే కొత్త వాటిని స్వీకరించే గుణం ఎక్కువగా ఉంటుందని అర్థం అనమాట. మనం ఈ library classification పరంగా హాస్పిటాలిటీ అంటే ఏంటి అని అర్థం చేసుకోవాలంటే, జనరల్గా హాస్పిటాలిటీ అంటే మన ఇంగ్లీష్ మీనింగ్ ప్రకారం అతిథులను ఆహ్వానించడం. ఇక్కడ లైబ్రరీలో ఏంటంటే కొత్తగా పుట్టే సబ్జెక్ట్స్ని స్కీమ్లోకి ఆహ్వానించడం. ఇది మిక్స్డ్ నొటేషన్లో చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం క్లాసిఫికేషన్ రకాలు చూద్దాం. అందులో మొదటిది క్లాసిఫికేషన్ రకంలో ఎన్యూమరేటివ్ క్లాసిఫికేషన్. దీన్ని సింపుల్గా మనం రెడీమేడ్ బట్టలతో పోల్చుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఏదైనా రెడీమేడ్ బట్టల షాప్కి వెళ్ళామనుకోండి, అక్కడ షర్ట్ని చూసుకుంటే small, medium, large, extra large ఇలా డిఫరెంట్ సైజుల్లో రెడీమేడ్గా మనకి షర్ట్స్ అవైలబుల్గా ఉంటాయి. అక్కడ ఏదో ఒకటి మనం సెలెక్ట్ చేసుకోవాలి తప్ప మనకు నచ్చినట్టుగా మార్చుకోవడానికి కుదరదు, ఉన్నది ఉన్నట్లే వాడుకోవాలి. దీన్ని మార్క్ అండ్ పార్క్ అంటారనమాట. అంటే లిస్ట్లో నెంబర్ చూసి బుక్ మీద వేసి ర్యాక్లో పెట్టడం. మనం బుర్ర పెట్టి దానికోసం కొత్తగా నెంబర్ తయారు చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ అన్ని ఫిక్స్డ్గా ఉంటాయి. దీనికి ఎగ్జాంపుల్స్ ఏంటంటే లైబ్రరీ ఆఫ్ కాంగ్రెస్ క్లాసిఫికేషన్, అలాగే రైడర్స్ ఇంటర్నేషనల్ క్లాసిఫికేషన్. వీటిలో మనం సొంతంగా నెంబర్ బిల్డ్ చేయలేం, లిస్ట్లో ఉంటే వేస్తాం, లేకపోతే లేదు. ఇక ఆల్మోస్ట్ ఎన్యూమరేటివ్ క్లాసిఫికేషన్ అంటే దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ddc అలాగే subject classification. ఎందుకంటే దీంట్లో కొంత మనం మార్పులు చేర్పులు చేయవచ్చు. DDCలో కొంచెం బిల్డ్ చేయొచ్చు, టేబుల్స్ వాడి అవి కొంచెం మారుస్తాం కాబట్టి దీన్ని ఆల్మోస్ట్ ఎన్యూమరేటివ్ క్లాసిఫికేషన్ అంటారు. అస్సలు మార్చలేకపోతే ఎన్యూమరేటివ్ క్లాసిఫికేషన్, కొంత మార్చగలుగుతాం కాబట్టి ఆల్మోస్ట్ ఎన్యూమరేటివ్ క్లాసిఫికేషన్. ఇక దీనివల్ల నష్టం ఏంటంటే కొత్తగా వచ్చే కాంప్లెక్స్ సబ్జెక్ట్లోకి ఇందులో ప్లేస్ దొరకడం కష్టం. ఇది ఎన్యూమరేటివ్ కానీ కొన్నిసార్లు ఆల్మోస్ట్ ఎన్యూమరేటివ్లో కూడా కొత్తగా సబ్జెక్టులకి ప్లేస్ దొరకదు. ఇక రెండవది ఫేసిటెడ్ క్లాసిఫికేషన్. ఇది టైలర్ మేడ్ షర్ట్ అనమాట. అంటే మనం క్లాత్ తీసుకెళ్ళి టైలర్ దగ్గరికి వెళ్ళి కొలతలు ఇచ్చి మనకు కావాల్సినట్టుగా షర్ట్ కుట్టుకోవడమే ఈ faceted classification, tailor made shirt లాంటిది అనమాట. దీన్నే మనం అనలిటికో సింథటిక్ అంటారు. అనలిటికో అంటే ఫస్ట్ మనకున్న సబ్జెక్ట్ని చిన్న చిన్న ముక్కలుగా విడగొట్టాలి. దీనికి సింపుల్గా చెప్పాలంటే ఎగ్జాంపుల్కి భారతదేశంలో వ్యవసాయం అనే ఒక బుక్ తీసుకున్నారు అనుకోండి. దీంట్లో మనం భారతదేశంని ఒక ముక్కగా, వ్యవసాయాన్ని ఇంకో ముక్కగా విడగొట్టాలి. సింథటిక్ అంటే ఇలా ముక్కలుగా విడగొట్టిన వాటిని ఒక ఫార్ములా ప్రకారం కలపాలి. సింథటిక్, సింథసిస్ అనమాట. చిన్నప్పుడు ఆడుకునే మెకనోసెట్ లాంటిది అనమాట. అంటే మనం పిల్లలకి గేమ్స్ ఆడుకోవడానికి చిన్న చిన్న పీసెస్ లాంటి ఐటమ్స్ తీసుకొని వాటిని ఒక కన్స్ట్రక్షన్ లాగా ఎలాగైతే బిల్డ్ చేస్తామో ఈ మెకనోసెట్ అంటే అదే అనమాట. నట్స్ అండ్ బోల్ట్స్ లాంటివి. వాటిని ఉపయోగించి ఫైనల్ గా ఒక రూపం తీసుకురావడం, ఒక బొమ్మ తయారు చేసుకోవడం. ముక్కలు అవే ఉంటాయి కానీ బొమ్మలు వేరుగా ఉంటాయి. అంటే మనం మెకనైజ్ ద్వారా అంటే ఒకదానికొకటి అమర్చడం ద్వారా డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలు ఎలాగైతే తయారు చేస్తామో డిఫరెంట్ పార్ట్స్ను ఉపయోగించి, ఇది కూడా అంతే. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ colon classification. ఇది ప్యూర్లీ ఫేస్టెడ్ క్లాసిఫికేషన్. ఇక UDC ఏంటంటే ఆల్మోస్ట్ ఫేస్టెడ్ క్లాసిఫికేషన్. ఇక ఈ colon classification లో కూడా మళ్ళీ రకరకాలుగా ఉంది. ఎందుకంటే ఎడిషన్ 1 నుంచి 3 వరకు రిజిడ్లీ ఫేస్టెడ్, అంటే ఈ colon classification ఫస్ట్ 1 నుంచి 3 వరకు ఉన్న ఎడిషన్స్ లో చాలా రిజిడ్ గా ఉన్నాయి, రూల్స్ స్ట్రిక్ట్ గా ఉన్నాయి. ఎడిషన్ 7th వచ్చేసరికి చాలా ఫ్రీగా ఉందన్నమాట ఇది ఫేస్టెడ్ క్లాసిఫికేషన్ కి. అంటే మనం ఇష్టం వచ్చినట్టు మార్చుకునే విధంగా 7th edition లో మార్పులు చేర్పులు జరిగాయి. ఇక మనం ఈ క్లాసిఫికేషన్ సంబంధించిన హిస్టరీలోకి వెళ్ళి అలాగే మేజర్ స్కీమ్స్ ఏంటి ఒక్కొక్కటిగా చూద్దాం. ఫస్ట్ క్లాసిఫికేషన్ ఏంటంటే డ్యూయి డెసిమల్ క్లాసిఫికేషన్. ఇది 1876లో తీసుకురాబడింది. ఇది library science కి ఒక గోల్డెన్ ఇయర్గా చెప్పుకోవచ్చు. ఈ డ్యూయి డెసిమల్ క్లాసిఫికేషన్ ఆథర్ ఎవరయ్యా అంటే మెల్విల్ డ్యూయి. మనందరికీ తెలుసు, ఈయనే ఫాదర్ ఆఫ్ library classification అని కూడా అంటుంటాం. ఇక ఈ ddc యొక్క స్పెషాలిటీ ఏంటంటే దశాంశ పద్ధతి, డెసిమల్ సిస్టమ్. అంటే 0.1, 0.11, 0.111 లాగా నెంబర్ని ఎంతైనా పొడిగించుకుంటూ పోవచ్చు, అంటే అనంతంగా విస్తరించవచ్చు, ఇన్ఫినిటివ్ అన్నమాట. ఇంకొక ఫీచర్ ఏంటంటే ఈ డిడిసిలో ఫీనిక్స్ షెడ్యూల్స్, ఫీనిక్స్ మనిషి బూడిద నుంచి మళ్ళీ తిరిగి ఎలా అయితే ఉద్భవిస్తుందో అలాగనమాట. అంటే పాత ఎడిషన్లో ఉన్న ఒక క్లాస్ని పూర్తిగా పక్కన పడేసి కొత్త ఎడిషన్లో ఫ్రెష్గా డిజైన్ చేస్తే దాన్ని ఫీనిక్స్ షెడ్యూల్ అంటారు. ఇది ఎగ్జామ్లో కూడా చాలాసార్లు అడిగారు కాబట్టి ఇది గుర్తుంచుకోండి. ఇక ప్రస్తుతం దీన్ని OCLC online computer library centre వాళ్ళు ఈ డ్యూయి డెసిమల్ క్లాసిఫికేషన్ని మెయింటైన్ చేస్తున్నారు. దాని లేటెస్ట్ ఎడిషను బుక్ వచ్చేసి 23rd edition 2011లో వచ్చింది. ఈ ddc గురించి వీటన్ని గురించి మనం ప్రత్యేకమైన క్లాస్లో నేర్చుకుందాం. తర్వాత యూనివర్సల్ డెసిమల్ క్లాసిఫికేషన్, ఇది 1905లో వచ్చింది. దీని ఆథర్స్ ఎవరయ్యా అంటే పాల్ ఓట్లెట్ అలాగే హెన్రీ లా ఫాంటెన్. వీళ్ళు ఇద్దరు కూడా బెల్జియం దేశస్తులు. వీళ్ళు ఏం చేశారంటే ddc యొక్క 5th ఎడిషన్ని బేస్ చేసుకొని దానికి కొన్ని మార్పులు చేర్పులు చేసి యూడిసిని తీసుకొచ్చారు. దీని మెయిన్ పర్పస్ లైబ్రరీలో బుక్స్ అరేంజ్ చేయడం కాదు, యూనివర్సల్ బిబ్లియోగ్రఫీ అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని ఆర్టికల్స్ యొక్క లిస్టును తయారు చేయడమే వీళ్ళ మెయిన్ పర్పస్. బుక్స్ కంటే మైక్రో డాక్యుమెంట్స్ అనేటువంటి ఆర్టికల్స్ను క్లాసిఫై చేయడానికి ఇది బెస్ట్ మెథడ్. ఇందులో మిక్స్డ్ నోటేషన్ని వాడతారు. ఎగ్జాంపుల్కి ప్లస్ అంటే ఎండ్ అని, అలాగే కోలన్ అంటే రిలేషన్ అని మనం అర్థం చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే Classification system library of Congress classification LCC అంటాం. ఇది 1904లో వచ్చింది. ఇది Library of Congress America National Library కోసం డెవలప్ చేశారు. ఈ లైబ్రరీ ఆఫ్ కాంగ్రెస్ ప్రపంచంలోని అతిపెద్ద లైబ్రరీలో ఒకటి. దీని బేసిస్ ఏంటంటే లిటరీ వారెంట్, సాహిత్య ఆధారంగా, అంటే గాలిలో సబ్జెక్ట్స్ని ఊహించడం కాకుండా తమ లైబ్రరీలో ఉన్న పుస్తకాలను బట్టి ఈ స్కీమ్ను తయారు చేశారు. లైబ్రరీలో ఏ సబ్జెక్ట్ మీద ఎక్కువ బుక్స్ ఉంటే ఆ సబ్జెక్ట్కి ఎక్కువ ప్లేస్ ఇస్తారు. ఇది ప్యూర్లీ ఎన్యూమరేటివ్. ఇందులో 21 మెయిన్ క్లాసెస్ ఉంటాయి. ఇది పెద్ద పెద్ద అకాడమిక్ లైబ్రరీలకు మాత్రమే పనికొస్తుంది. చిన్న లైబ్రరీలకి ఈ లైబ్రరీ ఆఫ్ కాంగ్రెస్ classification పనికిరాదు. ఇక నెక్స్ట్ subject classification. ఇది 1906లో వచ్చింది. దీని ఆథర్ వచ్చేసి జేడి బ్రౌన్. ఈయన యూకేకి చెందినవాడు అనమాట. ఇక్కడ ఒకే ఒక బిట్ ఇంపార్టెంట్, అదేంటంటే వన్ ప్లేస్ థియరీ. సాధారణంగా ఐరన్ అంటే ఇనుముగు అనే టాపిక్ డిడిసిలో, కెమిస్ట్రీలో, జియాలజీలో, ఎకనామిక్స్లో వేరు వేరు చోట్ల ఉంటుంది. దీనివల్ల ఐరన్ గురించి చదివేవాడికి కష్టంగా ఉంటుంది. కానీ బ్రౌన్ గారు ఏమన్నారంటే సబ్జెక్ట్ ఒకటే కదా, అది ఎక్కడ వచ్చినా ఒకే చోట ఉండాలి అని అన్నాడు. దాన్నే వన్ ప్లేస్ థియరీ అంటారు. కాంక్రీట్ సబ్జెక్ట్స్ అన్నీ ఒకే దగ్గర ఉండాలి అని. ఇది subject classification అన్నమాట. ఇప్పుడు మన భారతదేశానికి చెందినటువంటి colon classification చూద్దాం. ఈ colon classification యొక్క ఫస్ట్ ఎడిషన్ 1933లో వచ్చింది. దీని ఆథరు మనందరికీ తెలుసు, father of library science in ఇండియాగా చెప్పుకునే డాక్టర్ ఎస్ఆర్ రంగనాథన్ గారు. ఇది మొత్తం 7 ఎడిషన్లు వచ్చింది. ప్రతి ఎడిషన్లో చాలా మార్పులు జరిగాయి. మనం ఇంతకుముందే చెప్పుకున్నట్టు మొదటి 3 ఎడిషన్లు రిజిడ్లీ ఫేస్టెడ్, అంటే రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి, దీన్ని మార్చలేము. 4 నుండి 6 వరకు ఉన్న ఎడిషన్లు ఆల్మోస్ట్ ఫ్రీలీ ఫేస్టెడ్. 7వ ఎడిషన్ ఫుల్లీ ఫేస్టెడ్, అంటే పూర్తిగా దీన్ని ఎలాగైనా మార్చుకోవచ్చు. రంగనాథన్ గారు రాసిన famous book Prolegomena to library class 1937. ఇది క్లాసిఫికేషన్ థియరీకి ఒక బైబిల్ లాంటిది. ఇక నెక్స్ట్ cc యొక్క గుండెకాయ అయినటువంటి pmest గురించి తెలుసుకుందాం. రంగనాథన్ గారు విశ్వంలో ఉన్న జ్ఞానాన్ని 5 రకాలుగా విడగొట్టారు. వీటినే ఆయన ఫండమెంటల్ కేటగిరీస్ అంటాడు. పి అంటే పర్సనాలిటీ, ఎం అంటే మ్యాటర్, ఈ అంటే ఎనర్జీ, ఎస్ అంటే స్పేస్, టీ అంటే టైం. ముందుగా పి పర్సనాలిటీ గురించి చూద్దాం. ఈ పర్సనాలిటీ అంటే ఇది కోర్ సబ్జెక్ట్. దీన్ని గుర్తించడం చాలా కష్టం. నెగిటివ్ మెథడ్లో గుర్తిస్తాం, అంటే మిగతా 4 కాకపోతే ఇక మిగిలింది పర్సనాలిటీ అని అర్థం. దీన్ని కామా అనే సింబల్తో చూపిస్తాం. ఉదాహరణకి మనిషి, మొక్క, లిటరేచర్లో లాంగ్వేజ్, ఇవన్నీ పర్సనాలిటీ కిందకి వస్తుంది. ఇక M for matter, material లేదా ప్రాపర్టీ. దీని సింబల్ వచ్చేసి semicolon. For example gold, wood, money, colour ఇవన్నీ కూడా మ్యాటర్ కిందకి వస్తాయి. ఇక నెక్స్ట్ ఎనర్జీ. ఎనర్జీ మీనింగ్స్ అంటే యాక్షన్ లేదా ప్రాసెస్. దీని సింబల్ వచ్చేసి కోలన్. ఉదాహరణకి ట్రీట్మెంటు, హార్వెస్టింగు, టీచింగు, మేనేజ్మెంటు ఇవన్నీ కూడా ఎనర్జీ కిందకి వస్తాయి. ఇక నెక్స్ట్ స్పేస్. ఎస్, స్పేస్ అంటే ఒక ప్లేస్, జియోగ్రఫికల్ ఏరియా. దీని సింబల్ వచ్చేసి dot. For example India, Asia, అలాగే రివరు, పర్వతము ఇవన్నీ కూడా స్పేస్ కిందకి వస్తాయి. ఇక చివరిది టైం. దీన్ని టీతో సూచిస్తాం. ఇది క్రోనలాజికల్ పీరియడ్ అనమాట. దీని సింబల్ వచ్చేసి inverted comma. For example 1947, 20th century, పగలు, రాత్రి, ఉదయం, సాయంత్రం ఇవన్నీ కూడా టైం కిందికి వస్తాయి. ఈ సింబల్స్ మ్యాచింగ్లో పక్కాగా అడుగుతుంటారు కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వకుండా గుర్తుపెట్టుకోండి. ఇక కొన్నిసార్లు ఒకే బుక్లో 2 సార్లు ఎనర్జీ రావచ్చు, లేదా 2 సార్లు పర్సనాలిటీ రావచ్చు. అప్పుడు ఏం చేయాలి? దానికోసమే రౌండ్స్ అండ్ లెవెల్స్. రౌండ్స్ ఎప్పుడైతే ఎనర్జీ ఈ వస్తుందో అప్పుడు కొత్త రౌండ్ స్టార్ట్ అవుతుంది. ఉదాహరణకు వ్యాధి, డిసీజ్ అనేది ఒక ఎనర్జీ, దానికి చికిత్స, ట్రీట్మెంటు ఇంకో ఎనర్జీ. ఇప్పుడు 1E మొదటి రౌండ్ ఎనర్జీ అయితే 2E రెండవ రౌండ్ ఎనర్జీ అంటాం. ఇక లెవెల్స్ అయితే ఒక రౌండ్లో లేదా ఒకే ఫేసెట్లో రకాలు ఉంటే లెవెల్స్ వాడతాం. ఉదాహరణకు P1 head అయితే P2 కన్ను, రెండు పర్సనాలిటీలే కానీ ఒకదానిలో ఒకటి భాగం. అలాగే స్పేస్లో S1 అంటే ఇండియా అయితే S2 Telangana, Telangana ఇండియాలో భాగం. ఇక్కడ టైం మరియు స్పేస్కి సాధారణంగా రౌండ్స్ ఉండవు, కేవలం లెవెల్స్ మాత్రమే ఉంటాయి. కొన్ని స్పెషల్ కండిషన్స్ తప్ప సాధారణంగా ఉండవు. వీటి గురించి మనం క్లియర్గా colon classification వచ్చినప్పుడు నేర్చుకుందాం. ఇక pmest తెలుసుకున్నాం, కానీ వాటిని ఏ ఆర్డర్లో పెట్టాలి, P ముందు పెట్టాలా M ముందు పెట్టాలా అని తెలుసుకోవాలంటే దానికి కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి. వీటినే ప్రిన్సిపల్స్ ఆఫ్ ఫేసెట్ సీక్వెన్స్ అంటారు. వాటిలో ముందుగా వాల్ పిక్చర్ ప్రిన్సిపల్ అంటే గోడ చిత్ర సూత్రం అని కూడా అనవచ్చు. గోడ ఉంటేనే కదా పెయింటింగ్ వేయగలం, గాలిలో పెయింటింగ్ వేయలేం కదా. అదే ఈ ప్రిన్సిపల్ అనమాట. అంటే ఏ కాన్సెప్ట్ లేకపోతే రెండోది ఉండదో దాన్ని ముందు పెట్టాలి. ఉదాహరణకు వ్యాధి రావాలంటే ముందు మనిషి ఉండాలి. సో మనిషి ముందు, వ్యాధి తర్వాత. మనిషికే వ్యాధి వస్తుంది కాబట్టి. ఇక నెక్స్ట్ది హోల్ ఆర్గాన్ ప్రిన్సిపల్, అంటే మొత్తం భాగం సూత్రం అన్నమాట. మొత్తం భాగం సూత్రం. బాడీ అనేది హోల్ కాబట్టి ఇది ముందు రావాలి. తర్వాత ఆర్గాన్, చెయ్యి అనేది ఆర్గాన్ కాబట్టి తర్వాత రావాలి. ఇక ఈ సూత్రం ప్రకారం ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ముందు రావాలి, పార్లమెంట్ తర్వాత రావాలి. ఇక కౌ కాఫ్ ప్రిన్సిపల్ అంటే దీన్ని సింపుల్ గా ఆవు దూడ సూత్రం అని కూడా మనం చెప్పుకుంటే, ఆవు ఎటు వెళ్తే దూడ అటు వెళ్తుంది కాబట్టి అవి రెండు విడిపోవు కాబట్టి కొన్ని సబ్జెక్ట్స్ ఎప్పుడూ కలిసి ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ ప్రిన్సిపల్ పెట్టారు, కౌ కాఫ్ ప్రిన్సిపల్ అనమాట. ఉదాహరణకి ఆల్జిబ్రాలో ఈక్వేషన్స్ లాంటివి.
ఇక ఫేసెట్ సీక్వెన్స్లో act and action actor tool principle, ఇది కూడా ఒక ఫ్యాసెట్ సీక్వెన్స్. రంగనాథన్ గారు నిర్ణయించిన ముఖ్యమైన సూత్రాల్లో ఒకటి. దీనిని ఫేసెట్స్ ఆఫ్ కాంక్రీట్ ఐడియా అని కూడా అనవచ్చు. అంటే సింపుల్గా ఎవరు దేనిని దేనితో ఏం చేస్తున్నారు అనే ఒక వరుస క్రమాన్ని ఇది నిర్ణయిస్తుంది. మామూలుగా ఒక పని జరుగుతున్నప్పుడు అక్కడ 4 అంశాలు ఉంటాయి. లైబ్రరీ క్లాసిఫికేషన్లో వాటిని ఏ ఆర్డర్లో పెట్టాలి అనేదే ఈ ప్రిన్సిపల్ అనమాట. యాక్ట్ అండ్ అంటే కర్మ లేదా వస్తువు దేని మీదైతే పని జరుగుతుందో అది ఫస్ట్ రావాలి. ఇక నెక్స్ట్ యాక్షన్, క్రియ లేదా పని, అంటే అక్కడ జరిగే పని సెకండ్ రావాలి. ఇక యాక్టర్ అంటే కర్త, ఎవరైతే పని చేస్తున్నారో ఆ చేసేవాడు యాక్టర్. ఆ పనిని ఎవరు చేస్తున్నారో వారు థర్డ్ రావాలి. ఇక చివరిది టూల్, సాధనం, ఆ పనిని దేనితో చేస్తున్నారో అది లాస్ట్ రావాలి.
ఇక నెక్స్ట్ ఫేజ్ రిలేషన్స్. ఒకే బుక్లో రెండు వేరే వేరే సబ్జెక్ట్స్ ఉంటే వాటి మధ్య సంబంధాన్ని ఫేజ్ రిలేషన్స్ అంటాం. ఇది 7th edition ప్రకారం, CC 7th edition ప్రకారం 6 రకాలుగా ఉంటుంది. ఒకటి జనరల్ రిలేషన్, అంటే సాధారణ సంబంధం ఏంటంటే మ్యాథ్స్ అండ్ ఫిజిక్స్, జస్ట్ 2 సబ్జెక్ట్స్ ఉన్నాయి అంతే. ఇక రెండోది బయాస్, పక్షపాతం, ఒకరి కోసం మరొకరు, సైకాలజీ ఫర్ నర్సెస్. ఇక్కడ సైకాలజీ నర్సుల కోసం రాశారు, అంటే కేవలం నర్సుల కోసం రాసి నర్సులకు సంబంధించినటువంటి సైకాలజీ అని అర్థం. ఇక్కడ బయాస్ ఉంది. ఇక నెక్స్ట్ కంపారిజన్, అంటే ఫిజిక్స్కు కెమిస్ట్రీకి మధ్య కంపారిజన్ చేయడం. నెక్స్ట్ డిఫరెన్స్, తేడా, రెండు సబ్జెక్టుల మధ్య డిఫరెన్స్. అలాగే టూల్, ఒకదాన్ని టూల్గా వాడడం, అంటే స్టాటిస్టిక్స్ ఇన్ library science, అంటే లైబ్రరీ డేటా కోసం స్టాటిస్టిక్స్ని వాడుతున్నాం కాబట్టి ఇది ఒక టూల్గా మనం తీసుకోవచ్చు. ఇక చివరిది ఇన్ఫ్లుయెన్స్, ప్రభావం, అంటే ఒకదాని ప్రభావం ఇంకో దాని మీద ఎలా ఉంది అని. Influence of Gandhi on politics, అంటే గాంధీ గారి ప్రభావం పాలిటిక్స్ మీద ఎలా ఉంది అనేది అనమాట. ఇవి ఎగ్జామ్లో సింబల్స్ మ్యాచ్ the following అనే దాంట్లో ఇచ్చి మ్యాచ్ చేయమంటారు. సో టేబుల్ని బట్టి పెట్టాల్సి ఉంటుంది కాబట్టి వీటిని గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ నిమోనిక్స్ అంటే ఏంటో తెలుసుకుందాం. నిమోనిక్స్ అంటే మనకి సాధారణంగా తెలిసింది గుర్తుంచుకునే ట్రిక్స్ లేదా సాధనాలు. క్లాసిఫికేషన్లో ఇవి 4 రకాలు. వెర్బల్, అక్షరాన్ని బట్టి గుర్తుంచుకోవడం. ఉదాహరణకు ఎల్సిసిలో ఎం అంటే మ్యూజిక్, టీ అంటే టెక్నాలజీ, పదంలోని మొదటి అక్షరం వాడతారనమాట. ఇక రెండవది షెడ్యూల్డ్, టేబుల్స్లో ఉన్న నెంబర్స్. DDCలో 09 అంటే ఎక్కడైనా హిస్టరీనే, షెడ్యూల్లో ముందే రాసి ఉంటుంది కాబట్టి అది. ఇక సిస్టమేటిక్, ఒక పద్ధతి ప్రకారం ఉండడం. ఉదాహరణకు కోలన్ క్లాసిఫికేషన్లో 2 అంటే ఎక్కడైనా స్ట్రక్చర్, అనాటమీ అనే అర్థం వస్తుంది. ఇక నాలుగవది సెమినల్, ఇది చాలా డీప్, నెంబర్కు ఉన్న ఫిలాసఫికల్ మీనింగ్. అంటే ఎగ్జాంపుల్కి 1 అంటే దేవుడు, యూనిటీ, స్టార్టింగ్, వరల్డ్కి 1 వాడతాం. 2 అంటే స్ట్రక్చర్, 4 అంటే ప్రాబ్లం, అంటే ఎక్కడ సమస్య వచ్చినా 4 అని వాడతాం. 8 అంటే మేనేజ్మెంట్. ఇది ఎగ్జామ్లో చాలా ఇంపార్టెంట్. ఇవి తర్వాత లెసన్లో క్లియర్గా తెలుసుకుందాం. ఇంకా రంగనాథన్ గారి క్లాసిఫికేషన్లో ఇచ్చినటువంటి కెనాన్స్ అంటే, కెనాన్స్ అంటే సింపుల్గా సూత్రాలుగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. కెనాన్స్ అంటేనే సూత్రాలు. రంగనాథన్ గారు క్లాసిఫికేషన్ని 3 ప్లేన్స్గా విభజించారు. మొదటిది ఐడియా ప్లేన్. ఇక్కడ మనం సబ్జెక్ట్స్ని అనలైజ్ చేస్తాం. ఇందులో ముఖ్యమైనవి కెనాన్స్ ఆఫ్ క్యారెక్టరిస్టిక్స్, అంటే లక్షణాలు ఎలా ఎంచుకోవాలి. మనం పుస్తకాలను విడగొట్టేటప్పుడు ఒక లక్షణాన్ని తీసుకోవాలి. డిఫరెన్సియేషన్ అంటే పుస్తకాలను వేరు చేసే లక్షణం ఉండాలి. అసర్టైనబిలిటీ, ఆ లక్షణం స్పష్టంగా తెలియాలి. పర్మనెన్స్, ఆ లక్షణం ఎప్పటికీ మారకూడదు. ఎక్కడైనా కెనాన్ ఆఫ్ మాడ్యులేషన్ అనేది దేనికి సంబంధించిందంటే ఇది చైన్కి సంబంధించింది. ఇక రెండవది వెర్బల్ ప్లేన్, ఐడియాకి సరైన పేరు పెట్టడం. కెనాన్ ఆఫ్ కాంటెక్స్ట్, పదం సందర్భాన్ని బట్టి ఉండాలి. డిక్షనరీలో ఉన్న మీనింగ్ వేరు, లైబ్రరీలో ఉన్న మీనింగ్ వేరు కావచ్చు. కెనాన్ ఆఫ్ కరెన్సీ అంటే ప్రస్తుతం వాడుకలో ఉన్న పదం కావాలి, పాతకాలం పదం కాకుండా లేటెస్ట్ పదం వాడాలి. ఇక్కడ వెర్బల్ అంటే పదం కాబట్టి పదం అని వాడుతున్నాను. ఇక మూడవది నోటేషనల్ ప్లేన్, అంటే సంకేత దశ. ఇక్కడ మనం నెంబర్స్ ఇవ్వడం అనమాట. కెనాన్ ఆఫ్ సినానిమ్, ఒకే సబ్జెక్ట్కి 2 నెంబర్లు ఉండకూడదు, ఉంటే కన్ఫ్యూజన్ వస్తుంది. ఇక కెనాన్ ఆఫ్ హోమోనిమ్, ఒకే నెంబరు 2 సబ్జెక్ట్స్కి ఉండకూడదు. ఉదాహరణకి 5 10 అంటే మ్యాథ్స్, అది ఫిజిక్స్కి ఉండకూడదు కదా. ఇక కెనాన్ ఆఫ్ హైరార్కీ, నెంబర్ చూడగానే అది ఏ లెవెల్లో ఉందో తెలియాలి, డెసిమల్ సిస్టంలో లాగా. ఇవన్నీ కూడా మనం colon classification ద్వారా క్లాసిఫికేషన్ చేసేటప్పుడు అనుసరించాల్సిన సూత్రాలే రంగనాథన్ గారు చెప్పినటువంటి కెనాన్స్. ఇక మనకి ఎక్కువగా ఎగ్జామ్స్ అడిగే టాపిక్స్ చూసినట్లయితే modes of formation of subjects, అసలు సబ్జెక్ట్స్ ఎలా పుడతాయి అనే టాపిక్ మీద ఎక్కువగా ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. వీటి గురించి ఒకసారి చూసినట్లయితే ఫస్ట్ ఫిషన్ అంటే విచ్ఛిన్నం చేయడం, ఒక సబ్జెక్టు ముక్కలు ముక్కలు అవ్వడం. దీన్ని రెండు రకాలుగా చెప్పవచ్చు మనం. డిసెక్షన్ అంటే మనం బ్రెడ్ ని ముక్కలు ముక్కలుగా కట్ చేసినట్టు ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ అన్ని సైన్స్ ముక్కలే. ఇవి ఒకదాని కింద ఒకటికి రావు, పక్క పక్కన ఉంటాయి కోఆర్డినేటెడ్ గా. డినుడేషన్ అంటే పొరలు తీయడం. సైన్సు, ఫిజిక్స్, హీట్. సైన్స్ లో ఫిజిక్స్ భాగం, ఫిజిక్స్ లో హీట్ భాగం. ఇది ఒకదాని లోతులోకి వెళ్ళడం అనమాట. సబార్డినేట్ క్లాస్ కింద మనం చెప్పొచ్చు. ఇక లూజ్ అసెంబ్లీ, రెండు సబ్జెక్ట్స్ జస్ట్ పక్క పక్కన చేరడం. ఫేజ్ రిలేషన్స్ అన్ని దీని కిందకే వస్తాయి. ఇక నెక్స్ట్ లామినేషన్, పొరలు. ఒక బేసిక్ సబ్జెక్ట్ మీద ఒక ఫేసెట్ వచ్చి చేరడం, అంటే ఒక పొర లాంటిది వచ్చి చేరడం. సింపుల్ గా చెప్పాలంటే శాండ్విచ్ లాగా. ఉదాహరణకి మెడిసిన్ అనేది ఒక సబ్జెక్ట్ అయితే చైల్డ్ కి సంబంధించిన మెడిసిన్ చదవడం పీడియాట్రిక్స్, అంటే చైల్డ్ పర్సనాలిటీ, మెడిసిన్ సబ్జెక్టు ఈ రెండు కలిపితే పీడియాట్రిక్స్. ఇక్కడ చైల్డ్ అనేది ఒక లేయర్ మాత్రమే. ఇక ఫ్యూజన్ అంటే కలయిక, రెండు సబ్జెక్ట్స్ కలిసిపోయి ఒక కొత్త సబ్జెక్టు పుట్టడం. దీనికి ఉదాహరణ బయాలజీ ప్లస్ కెమిస్ట్రీ కలిస్తే బయోకెమిస్ట్రీ. మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే ఫ్యూజన్లో పాతవి కనపడవు, ఈ కొత్తగా సబ్జెక్ట్ వస్తుంది. ఇది లూజ్ అసెంబ్లేజ్కి ఆపోజిట్, అంటే బయాలజీ కెమిస్ట్రీ ఈ రెండు సబ్జెక్టులు పోయి బయోకెమిస్ట్రీ అని కొత్త సబ్జెక్ట్ రావడం. ఇక డిస్టిలేషన్, స్వేదనం, ఒక ప్రాక్టీస్ నుండి ప్యూర్ థియరీ పుట్టడం. ఎగ్జాంపుల్కి మేనేజ్మెంట్, రీసెర్చ్ మెథడాలజీ, మ్యూజియాలజీ, ఇవి ఏ ఒక్క సబ్జెక్ట్కి పరిమితం కావు, ఇవి సపరేట్గా ప్యూర్ సబ్జెక్ట్స్. ఇక క్లస్టరింగ్ అంటే ఒక టాపిక్ చుట్టూ అన్ని రకాల డాక్యుమెంట్స్ని గ్రూప్ చేయడం. దీన్ని సబ్జెక్ట్ బండిల్ అని కూడా అంటాం. ఉదాహరణకి ఇండియాలజీ తీసుకుంటే భారతదేశం గురించి అన్న అన్నిటి విషయాలు, హిస్టరీ, ఎకానమీ, పాలిటిక్స్ ఇవన్నీ కూడా భారతదేశానికి సంబంధించినవి. గాంధీయన్ స్టడీస్ ఇవన్నీ కూడా క్లస్టరింగ్ కిందకి వస్తాయి. ఇంకా నెక్స్ట్ మనం బుక్ నెంబర్ సిస్టమ్స్. ఒకే క్లాస్ నెంబర్లో 100 పుస్తకాలు ఉంటే వాటిని ఎలా అరేంజ్ చేయాలి, దానికోసం మనం బుక్ నెంబర్ వాడతాం. కట్టర్ శాన్బర్న్ టేబుల్ ఆధారంగా ఒక కోడ్ ఇస్తుంది. ఇది ఆథర్ పేరు ఆధారంగా కోడ్ ఇస్తుంది. ప్రపంచంలో చాలా లైబ్రరీలు ఇదే వాడుతున్నాయి. ఆథర్ సర్నేమ్లోని మొదటి అక్షరాలను నెంబర్గా మారుస్తుంది. ఇక నెక్స్ట్ రంగనాథన్ ఫార్ములా. ఇది చాలా సైంటిఫిక్. ఇందులో 8 ఎలిమెంట్స్ ఉన్నాయి. లాంగ్వేజ్, ఫాము, ఇయరు ఇవన్నీ కూడా ఇందులో వస్తాయి. ఇందులో మెయిన్గా ఇయర్ని బేస్ చేసుకొని బుక్ నెంబర్ ఇస్తారు. పబ్లిష్ అయిన ఇయర్ని బట్టి బుక్ నెంబర్ ఇవ్వడం అనమాట. ఇక బిస్కోయిస్ డేట్ టేబుల్, ఇది కూడా పబ్లికేషన్ ఇయర్ని బట్టి కోడ్ ఇస్తుంది. ఉదాహరణకు 1900 నుండి 1999కి ఒకే అక్షరం ఉంటుంది. ఈ కట్టర్ సన్బాన్ టేబుల్, రంగనాథన్స్ ఫార్ములా, ఈ బిస్కోయిస్ డేట్ టేబుల్ అన్ని కూడా బుక్ నెంబర్ సిస్టమ్ కోసం వాడతాం. ఇంకా మనం కొన్ని చిన్న చిన్న స్కీమ్స్ చూద్దాం. ఎగ్జామ్లో వీటిని కూడా అడగవచ్చు. జస్ట్ బేసిక్ అండర్స్టాండింగ్ ఉంటే సరిపోతుంది వీటి గురించి. బిబ్లియోగ్రఫీ classification, HE bliss గారు 1935లో సైంటిఫిక్ కాన్సెన్సస్, శాస్త్రీయ ఆమోదం అనే ప్రిన్సిపల్ని చెప్పారు. అంటే సైంటిస్టులు సబ్జెక్ట్ని ఎలా వర్గీకరిస్తారో లైబ్రరీలో కూడా అలాగే చేయాలని ఈ బిబ్లియోగ్రఫిక్ క్లాసిఫికేషన్ చెప్తుంది. ఇక Ryder's international classification, Fremont Rider 1961లో దీన్ని తీసుకొచ్చారు. ఇది ప్యూర్ ఆల్ఫాబెటికల్, చాలా సింపుల్గా ఉంటుంది. ఇక broad system of ordering BSO, ఇది 1978లో యునెస్కో వాళ్ళు డెవలప్ చేశారు. ఇది ఒక స్విచ్చింగ్ లాంగ్వేజ్, అంటే ddc వాడే లైబ్రరీకి udc వాడే లైబ్రరీకి మధ్య డేటా ఎక్స్చేంజ్ కోసం ఒక బ్రిడ్జ్ లాగా పనిచేస్తుంది. ఇక లేటెస్ట్గా మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు అంతా డిజిటల్ వెబ్లో క్లాసిఫికేషన్ ఎలా జరుగుతుందో చూస్తే ఆటోమేటిక్ క్లాసిఫికేషన్, మనుషులు కాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మిషన్ లెర్నింగ్ ద్వారా వాడి కంప్యూటరే కంటెంట్ని చదివి క్లాసిఫై చేయడం. ఇక ఫోక్సానమీ, దీన్నే సోషల్ ట్యాగింగ్ అంటాం. అంటే మనం ఇన్స్టాగ్రామ్లో, ట్విట్టర్లో, యూట్యూబ్లో హ్యాష్ ట్యాగ్స్ వాడుతుంటాం కదా, ఈ హ్యాష్ ట్యాగ్స్ లాంటివి అనమాట. దీన్నే ఫోక్సానమీ అంటాం. ఇది ఫోక్స్ అంటే ప్రజలు, జనరల్ మీనింగ్లో ఫోక్స్ అంటే ప్రజలు, టాక్సానమీ అంటే క్లాసిఫికేషన్ నుండి ఈ ఫోక్సానమీ అనేది వచ్చింది. ఇక్కడ యూజర్లే అన్ని క్లాసిఫై చేస్తూ ఉంటారు. ఇక ఆంటాలజీ, ఇది వెబ్ 3.0లోకి వస్తుంది. నాలెడ్జ్ని, కాన్సెప్ట్స్ మధ్య రిలేషన్ని కంప్యూటర్కి అర్థమయ్యేలా చెప్పడమే ఈ ఆంటాలజీ. ఇది మోడర్న్ క్లాసిఫికేషన్ అనమాట. సో ఫ్రెండ్స్, మనం ఇది కంప్లీట్ క్లాసిఫికేషన్కి సంబంధించిన మ్యారథాన్. ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఇవన్నీ చెక్ చేసుకోండి. ఆథర్స్, ఇయర్స్ గురించి, అలాగే PMEST symbols గురించి, అలాగే మోడ్స్ ఆఫ్ ఫార్మేషన్ గురించి, ఫ్యూజను, ఫిషను, లామినేషన్ వీటి గురించి, అలాగే కెనాన్స్ గురించి, వీటి గురించి బాగా ప్రిపేర్ అవ్వండి. UGC నెట్లో పేపర్ 2లో చాలా ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి. ఇవన్నీ ఒకసారి గుర్తుంచుకోండి. ఇందులో ప్రతి ఒక్క క్లాసిఫికేషన్ గురించి తర్వాత యూట్యూబ్ క్లాస్లో చాలా వివరంగా తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ క్లాస్లో క్లాసిఫికేషన్ సంబంధించిన బేసిక్ విషయాలన్నీ తెలుసుకున్నాం. ఈ క్లాసు మీకు ఎగ్జామ్లో క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడానికి సరిపోతుంది. దీని గురించి మరింత డీటెయిల్గా నెక్స్ట్ క్లాస్లో తెలుసుకుందాం. ఈ క్లాస్ మీకు నచ్చినట్లయితే ఇది అందరికీ చేరే విధంగా షేర్ చేయండి. తెలుగులో library science మీద క్లాసెస్ చేయాలన్న ఒకే ఒక ఉద్దేశంతో ఈ యూట్యూబ్ క్లాసెస్ చేస్తున్నాను, ఎంతో టైం వెచ్చించి. ఇది అందరికీ చేరాలనేది నా ఉద్దేశం. కాబట్టి మీరు మీ స్నేహితులకి, మీ తోటి క్లాస్మేట్స్కి, అలాగే library science సంబంధించి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ షేర్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ క్లాస్ మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా KSBTeachings ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు, నమస్కారం.